హలో ఎవ్రీవన్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇది ఒక బిజీ డే. ఈ డేని నేను చాలా మంచిగా ప్లాన్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేయడం వల్ల ప్రతి పనిని ఎంత బిజీ అయినా కూడా హ్యాపీగా చేసుకోగలిగిన. నేనేం చేసుకున్నానో, అంత బిజీగా ఎందుకున్నానో ఈ వీడియోలో చూపిస్తా. ముందుగా ఇది ఫ్రైడే కాబట్టి ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. నేను జనరల్గా సిక్స్కి లేస్తా, కానీ ఆ రోజు ఫైవ్కి లేవాల్సి వచ్చింది. ఎందుకంటే చెప్పాను కదా బిజీ డే అని. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత పాపను కూడా లేపేస్తున్నా. జనరల్గా తను సెవెన్కి లేస్తుంది, కానీ వాళ్ళ సిక్స్కే లేచింది కాబట్టి ఇంకా నిద్ర వస్తుండే పాపం, చాలా చలిగా కూడా ఉండే. ఇంకా తనకి స్నానం చేయించేసి డ్రెస్ వేసి రెడీ చేయడం అంటే అదొక పెద్ద టాస్క్. ఇది మా ఇంట్లోనే కాదు, ప్రతి ఇంట్లో ఉండే తంతే. చిన్నపిల్లలు ఉన్న ప్రతి మదర్కి కూడా ఈ కష్టాలు తప్పవు. కానీ ఇవి చాలా ముద్దుగా ఉంటాయండి, ఎందుకంటే ఈ రోజులు మళ్ళీ రావు కాబట్టి ఆ డేస్ని ఆ ఫేజ్ని కూడా మనం ఎంజాయ్ చేయాలి. ప్రతి ఫేజ్ లైఫ్లో బ్యూటిఫుల్ కాబట్టి నేనైతే ఎంజాయ్ చేస్తున్నా. ఇంకా తర్వాత మా పెద్ద పాపను కూడా రెడీ చేయాలి. మా పెద్ద పాప చాలా వరకు తన పనులు తనే చేసుకుంటుంది, నా మీద తక్కువ డిపెండ్ అవుతుంది. జుట్లు మాత్రం నేను వేస్తాను, మిగతా పనులన్నీ తనే చేసుకుంటుంది. అండ్ పొద్దున్నే వాళ్ళకి లైట్గా ఈ మధ్యనే నేను ఈ వెజిటబుల్ జ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేసిన. వాళ్ళు స్కూల్లో టిఫిన్ చేస్తారు కాబట్టి మార్నింగ్ జ్యూస్ ఇచ్చి పంపిస్తా. ఇంకంతే, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడు నాకు టైం దొరికింది. ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజ చేసుకోవాలి. ఇంకా హ్యాపీగా పూజ చేసుకొని ఇంట్లో ధూపం వేసుకుంటే అదొక పాజిటివ్ వైబ్, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా పూజ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకోవాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి నేను మా హస్బెండ్ కోసం చపాతీ చేస్తున్నా. ఆయనకి చపాతీ రోజు పెట్టినా తింటారు, నాకు కూడా ఇష్టం. చపాతీలోకి ఈరోజు ఆలూ కర్రీ చేస్తున్నా. ఆలూ కర్రీ చపాతీ డెడ్లీ కాంబినేషన్. మా పిల్లలు ఇద్దరు కూడా నాన్ వెజ్ కంటే ఇష్టంగా దీన్నే తింటారు. ఇదంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా మేమిద్దరం టిఫిన్ చేసి ఇప్పుడు తొందరగా బయలుదేరాలి. యాక్చువల్గా ఈరోజు స్కూల్లో సైన్స్ ఫేర్ జరుగుతుంది, దాంట్లో మా ఇద్దరు పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి, విట్నెస్ చేయాలి, లేకపోతే చంపేస్తారు. కాబట్టి ఈరోజు వెళ్తున్నాం స్కూల్కి. స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది, మేము ఏం చూసాం అవన్నీ కూడా మీకు చూపిస్తాను. స్కూల్లో బాగా నచ్చేది ఏ చిన్న ఈవెంట్ అయినా రంగులు ముగ్గులు బాగా వేస్తారు. అండ్ వెళ్ళగానే ఇది మెయిన్ హాల్. ఇక్కడ అన్ని చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కింద పెట్టారు. అంతా నైన్త్ టెన్త్ స్టూడెంట్స్ ఉండే. అండ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది ఏంటంటే మా పాపని కూడా తీసుకొచ్చి ఈ మెయిన్ హాల్లో పెట్టారు. తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అసలు భయం అంటే తెలియదు. తను వాటర్ డిస్పెన్సర్ చేసింది, అదే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. Look at her confidence levels, అస్సలు భయపడదు, దేనికి భయపడదు. చాలా బాగా చెప్పింది. తల్లిని కదా, తను ఎలా చెప్పినా నాకు బాగా అనిపిస్తుందేమో, కానీ చాలామంది బాగుందని చెప్పారు. వీడు కూడా చాలా బాగా చెప్పాడు. తను ఇప్పుడు ఫోర్త్ క్లాస్ అంట. ఆ అబ్బాయిని కూడా తీసుకొచ్చి కింద పెట్టారు. ప్రైమరీ సెక్షన్ నుంచి ఈ రెండు ప్రాజెక్ట్సే కింద ఉన్నాయి. అండ్ దీంతో పాటు మేము ఇంకా చాలా ప్రాజెక్ట్స్ చూసినాము. వీడైతే స్పేస్ మొత్తం తిప్పి చూపించేసిండు. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంట ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫోర్స్తో నడిచే ట్రైన్ అంట.
బ్యాటరీ ఈ సైడ్ ఇన్సర్ట్ చేస్తే ఈ సైడ్ ఆటోమేటిక్గా వస్తుంది. అసలు ఎలా వర్క్ చేస్తుందో అర్థం కాలేదు. మేము కూడా ట్రై చేసినాము. అండ్ ఇక్కడ అయోధ్య టెంపుల్ చూసారా ఎంత బాగుందో. ఇలా చూస్తూ వెళ్తే అసలు ఏది వదలబుద్ధి కావట్లేదు, కానీ చాలా లేట్ అయింది కాబట్టి అప్పటికే పైకి వెళ్ళి మా పాప ప్రాజెక్ట్ కూడా చూస్తున్నాము. మేము వెళ్ళగానే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయిన్లు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. గ్లోబల్ వార్మింగ్ అసలు ఎందుకు అవుతుంది ఏంటి అని చెప్పారు వాళ్ళ ప్రాజెక్ట్. చాలా అప్రిసియేషన్ వచ్చింది వాళ్ళ ప్రాజెక్ట్ కూడా. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ క్లాస్లో ఉన్న అన్ని ప్రాజెక్ట్స్ని చూసాము. Rain water harvesting, electromagnetic force అంటే ఏంటి, పిల్లలు చూడడానికి ఇంతింతే ఉన్నారు కానీ వాళ్ళు చెప్పే concepts, natural sources of energy అంట చూడండి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో పిల్లలకి. ఇలాంటివి పెట్టడం వల్ల వాళ్ళు బాగా నేర్చుకుంటారు. నార్మల్గా వాళ్ళకి ఏదో బుక్లో ఉన్నది నేర్పించే కన్నా ఇలా చూపిస్తూ నేర్పిస్తే పిల్లలకి మంచి అవగాహన వస్తుంది. వాళ్ళ టీచర్స్ వాళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్ నాకు బాగా నచ్చింది. అండ్ ఈ ప్రాజెక్ట్ చూడండి, రిప్రొడక్టివ్ సిస్టంలో అసలు బేబీ ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, ఎలా పెరుగుతుంది అని డిఫరెంట్ స్టేజెస్ తనైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇంకా లాస్ట్లో పేరెంట్స్కి కూడా ఫుడ్ అరేంజ్ చేశారు. మేము ఫుడ్ తినేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇంటికి వచ్చేసాం. వెళ్ళేటప్పుడు నేను టిఫిన్ చేసిన గిన్నెలు అట్లానే వదిలేసి వెళ్ళిపోయినా, టైం లేదు, అప్పటికి లెవెన్ అయిపోయింది కాబట్టి. ఇంటికి వచ్చేసరికి నాకు త్రీ అయింది. ఇంకా గిన్నెలు అన్నీ కడుక్కొని పిల్లల కోసం ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేయాలి, ఎందుకంటే త్రీ థర్టీకి వాళ్ళు వచ్చేస్తారు. సో ముందు మా పాపకి రాగానే పాలు కావాలి. పాలు తాగేసి స్నాక్స్ తిన్నాక వాళ్ళకి హోంవర్క్స్ ఏం లేవు కాబట్టి ఇంకా వాళ్ళ ఆటల్లో పడిపోయిండ్రు. బయటికి వెళ్ళి వాళ్ళ డాడీతో కొన్ని స్నాక్స్ కూడా తెచ్చుకున్నారు. ఇక్కడ కిండర్ జాయ్ తింటున్నారు. పిల్లలకి కిండర్ జాయ్ పెట్టొద్దు నాకు తెలుసు, కానీ వాళ్ళ డాడీతో వెళ్ళినప్పుడు తెచ్చుకుంటారు. అండ్ తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ కోసం వాళ్ళకి లైట్గా దోశ వేసి ఇచ్చాను. మా పిల్లలకి ఎగ్ దోశ అంటే ఇష్టం కాబట్టి వాళ్ళకి ఎగ్ దోశ వేసి ఇచ్చేసి తినేసి ఇంకా హ్యాపీగా మేము కాసేపు బయటికి వెళ్ళి కావాల్సిన థింగ్స్ అన్నీ కొనుక్కొని వచ్చాము. ఇలా దోశలు వేస్తుంటే నా చెయ్యి కాలిపోయింది కూడా. ఇలా డైలీ మనకు జరుగుతూనే ఉంటాయి, ఆడవాళ్ళం కదా. అంతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు వీడియోస్లో మీకు ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye bye.